ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏటీఎంకి డబ్బులు డ్రా చేసుకోవడానికి వెళ్తున్నారా ఫ్రెండ్స్? ఆగండి ఆగండి, మీ అందరికీ ఇప్పుడు ఓ పిడుగు లాంటి వార్త. బ్యాంకులు ఇప్పుడు మన నుంచి అనవసరంగా వసూలు చేస్తున్న ఛార్జీలు సరిపోవని ఇప్పుడు మరో కొత్త ప్రతిపాదనతో ముందుకొచ్చాయి. అదేంటో తెలిస్తే జీవితంలో ఇప్పుడున్న బ్యాంకుల్లో ఏ బ్యాంకులోనూ కూడా ఒక అకౌంట్ కూడా ఓపెన్ చేయరు మీరు. ఇది ఎవరికీ ఉపయోగపడని, కేవలం బ్యాంకులు ఖాతాదారుల నుంచి అనవసరంగా డబ్బులు లాగేసుకోవడానికి తీసుకున్న నిర్ణయమని ఈ వీడియో చూశాక మీకే అర్థమవుతుంది. మరి బ్యాంకులు తీసుకున్న ఆ నిర్ణయం ఏంటో తెలియాలంటే మాత్రం ఈ వీడియోని పూర్తి వరకు చూడాల్సిందే. సాధారణంగా క్రెడిట్ కార్డు లేని వారు కోట్లలో ఉంటారు. అదే డెబిట్ కార్డు లేని వారిని మాత్రం ఊహించటం చాలా కష్టం. జన్ధన్ ఖాతాలు ఓపెన్ చేసిన తర్వాత అమ్మమ్మ నానమ్మ దగ్గర కూడా డెబిట్ కార్డులు కామన్ అయిపోయాయి. ఇప్పుడు ఆ డెబిట్ కార్డ్ని మీరు చాలా జాగ్రత్తగా ఉపయోగించే టైం ఆసన్నమైంది. డెబిట్ కార్డ్ ఇష్టానుసారంగా గీసేస్తే ఊరుకోరు ఇక నుండి. మీ అకౌంట్లో డబ్బులు లేకపోయినా డ్రా చేయడానికి ప్రయత్నిస్తే అందుకు ఛార్జీ పడుతుందట. ఇప్పుడు మీ బ్యాంక్ ఖాతాలో 1000 రూపాయలే ఉన్నాయనుకోండి. అయితే మీరు 1100 స్వైప్ చేశారు, డబ్బులు రావు, సరైన నగదు నిల్వ లేదని సమాచారం వస్తుంది. కనీస నిల్వ లేకుండా డబ్బులు డ్రా చేయడానికి ప్రయత్నించినందుకు మీ నుంచి ఛార్జీలు వసూలు చేస్తాయట బ్యాంకులు ఇక నుండి. అది 15 నుంచి 25 రూపాయల వరకు ఉంటుందట. దీనికి GST అదనం. మరి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే 15 నుంచి 25 రూపాయలు వసూలు చేస్తుందట. ఇక HDFC, ICICI బ్యాంకులు 25 రూపాయలు నిర్దాక్షిణ్యంగా వసూలు చేస్తాయట మీ నుంచి. ఖాతాలో ఉన్న డబ్బులకు మించి పొరపాటున కూడా ఏ ఏటీఎం మెషిన్లోనో కార్డు పెట్టకూడదు. అదేవిధంగా స్వైప్ మెషిన్ దగ్గర కూడా కార్డు ఇవ్వద్దు. ఇప్పటి వరకు ఇలాంటి లావాదేవీల్లో ఛార్జీలు లేవు. కానీ కొంతమంది బ్యాంక్ ఖాతాలో ఎంత డబ్బు ఉందో కూడా తెలుసుకోకుండా ఒకటికి 2-3 సార్లు ఏటీఎం మిషన్ల దగ్గర ట్రై చేస్తూనే ఉన్నారని చెబుతున్నాయి బ్యాంకులు. మొదట 1000 రూపాయలు కొడతారు, రాకపోతే 500 కొడతారు, అది రాకపోతే 200 రూపాయలు అంటూ ఇష్టానుసారంగా డెబిట్ కార్డును వాడేస్తున్నారని ఆరోపిస్తున్నాయి మన బ్యాంకులు. బ్యాలెన్స్ లేకుండా డబ్బులు డ్రా చేయడానికి డెబిట్ కార్డు ఉపయోగిస్తే ఛార్జీ పడే విధానాన్ని తీసుకొచ్చినట్లు చెబుతున్నాయి బ్యాంకులు. ఈ నిర్ణయాన్ని బ్యాంకులు సమర్థించుకుంటున్నాయి. చెక్ బౌన్స్ ఛార్జీల కంటే ఇది చాలా తక్కువని గట్టిగా చెబుతున్నాయి. న్యాయపరమైన నిర్ణయాన్ని అందరూ స్వాగతించాలని కూడా సూచిస్తున్నాయి ఈ బ్యాంకులు. సో ఎవరికైతే ఖాతాలు ఉన్నాయో కొంచెం జాగ్రత్తగా ఉండండి. డబ్బులు ఉంటేనే ఏటీఎంకు వెళ్ళండి. ఆన్లైన్లో చెక్ చేసుకొని మాత్రమే కార్డు ఏటీఎం మెషిన్లో పెట్టండి.
లేకపోతే మీ పరిస్థితి దబిడిదిబిడే. ఉన్న బ్యాలెన్స్లో కూడా 25 రూపాయలు మాయమవుతాయి. మరి అది సంగతి. మరి ఇక్కడ బ్యాంకులు గుర్తుంచుకోవాల్సిన ఒక విషయం ఉంది ఫ్రెండ్స్. మనకు ఇప్పుడున్న ఏటీఎంలలో ఎందులో ఏ నోట్లు వస్తాయో పూర్తిగా తెలియదు. మన అకౌంట్లో బ్యాలెన్స్ ఉన్నా కానీ మనం వెళ్ళిన ఏటీఎంలో 100 నోట్లు లేకపోతే అప్పుడు కూడా అనవసరంగా మనపై ఛార్జ్ పడే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఈ విషయాన్ని ఇకపై జాగ్రత్తగా గమనించి మీరు డబ్బులు తీసుకోండి. బ్యాంకులు తీసుకున్న ఈ నిర్ణయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. త్వరలో అమలు చేయబోతున్న ఈ రూల్ బ్యాంకులు మన దగ్గర నుండి ఉత్తుపుణ్యానికే డబ్బులు గుంజడానికి మాత్రమే కానీ రూల్ వల్ల దేశ ప్రజలకు ఎటువంటి ఉపయోగం లేదని మీరు గనక భావిస్తే ఈ వీడియోను లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.